Hi friends, welcome our channel Ramesh star. So friends, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఇది రాయల్ ప్లే పెయింటింగ్ వర్క్ అండి. ఇది మనం ఒక జస్ట్ ఒక పదిహేను నిమిషాల్లో చే చేసి ఇవ్వడం జరిగింది. మా దోస్తు చెప్పిండు నాకు, అరే రమేష్, నువ్వు నాకు మా ఇంట్లో ఒక మంచి డిజైన్ వేసి వెళ్ళు, ఈ హౌస్ మొత్తం నువ్వే చేసినావు కదా, ఇది ఒకటి ఖాళీగా ఉండిపోయింది, నువ్వు ఎలాగైనా అని చెప్పేసి వచ్చి ఇది పెయింట్ వేసి వెళ్ళని చెప్పాడు. సరే అని చెప్పేసి నాకు ఇంట్లో మిగిలిపోయిన కలర్స్ అన్నీ ఉంటాయండి. అది రాయల్ ప్లేలో టెక్స్చర్ వరకు ఇది మార్బుల్ ఫినిష్ అని అంటారు, అది ఏషియన్ పెయింట్లో ఉంటుంది. ఇది ఇలా రావడానికి కారణం అండి, ఇందులో మనం ఏమేమి వాడామంటే ఒక ఆబ్రో టేప్స్ వాడడం జరిగింది. ఒక టూ కలర్స్ తీసుకున్నాను. టూ కలర్స్తో ఇప్పుడు ఎలా వేసాను ఏంటి అనేది మీకు ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను. సో నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక చూద్దామా మరి. మా వేణుభాయ్ ఏం చెప్పినాడంటే, అరే నీవు మాత్రం మా అమ్మాయి వచ్చేలోపు షాక్ అయిపోవాలి, అలా చేయాలి చూడని చెప్పాడు. సరే అని చెప్పేసి నేనే ఇక ఓన్గా ఇవన్నీ టేప్స్ అవన్నీ పెట్టేసుకొని ఫాస్ట్గా చేయడం జరిగింది. సో ఇలా చేస్తానని నేను అనుకోలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం జరిగింది. ఈ ఫీడ్బ్యాక్ మీరు నాకు ఏంటి అనేది మా వేణుగారి మాటలనే విందాము మరి.
డియర్ రమేష్, నా బిడ్డ శ్రీనిధి ఉదయం స్కూల్కి పోయింది. సాయంత్రం ఇట్లా మెయిన్ డోర్లకి వెళ్ళి ఎంట్రీ కాగానే నీ పెయింటింగ్ నువ్వు వేసినావు కదా, ఈ పెయింటింగ్ చూసి షాక్ గురైంది. నువ్వు ఇట్లా పెయింటింగ్స్, మంచి మంచి పెయింటింగ్స్ మాకు ఇట్లా ఇంట్రడ్యూస్ చేయాలి. మా ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర కూడా నేను ఇంట్రడ్యూస్ చేస్తా. చాలా బాగా చేసినావు మా ఇల్లు మొత్తం. ఇప్పుడు ఈ పిఓపి కానీ, ఇంకా కిచెన్లో డెకరేషన్ ఐటమ్స్, ఈ చెట్టు, ఈ నెమలి, ఇవన్నీ నువ్వు చేసినవే, చాలా నచ్చినాయి. నువ్వు ఇట్లే చాలా గొప్పని కావాలని కోరుకుంటున్నా. ఇప్పుడు మా ఆమె మాట్లాడుతుంది, చెప్పు.
నిజంగా రియలీ రమేష్, నీ వర్క్ చాలా సూపర్గా ఉంది. All the best for your future.
Bright future.
Subscribe to Ramesh Star. Ramesh Star ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Share, like and comment.
Comment.
All the best Ramesh.
All the best Ramesh.
Thank you, thank you వేణుగారు, thank you very much. మీరు ఇలాంటి ఫీడ్బ్యాక్ ఇస్తారని నేను అనుకోలేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్.